హాయ్ అండి అందరికీ, welcome back to my channel Mom and Son crazy vlogs. ఈరోజు మన వీడియోలో చాలా పాతకాలం నాటి అమ్మమ్మల రెసిపీ చూపించబోతున్నానండి. ఏంటది అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా, సో మీ ఎదురుగానే ఉంది చూడండి, ఇదే వంకాయ నిలవ పచ్చడండి. సో ఇది మన అమ్మమ్మలు నానమ్మలు పెద్దవాళ్ళందరూ టేస్టీగా చేసి పెడితే అప్పట్లో తినేవాళ్ళం కదండి. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో మనకు ఖచ్చితంగా ఐడియా ఉండదు. సో అంతే టేస్టీగా మన అమ్మమ్మలు మన నానమ్మలు చేసే అంత టేస్టీగా మనకైతే రాదు. సో వాళ్ళు పక్కా కొలతలతో వాళ్ళు మెజర్మెంట్స్తో కరెక్ట్గా పర్ఫెక్ట్గా పెట్టబట్టే ఆ టేస్ట్ అయితే వస్తుందండి. సో మనకి అదే ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో పక్కా మెజర్మెంట్స్తో ఈ వీడియోలో నేను చూపించబోతున్నానండి. సో ఈ పచ్చడి రెసిపీ వచ్చేసి మా అత్తయ్య గారు చేశారు. సో దీన్ని నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. సో పక్కా TraditionalRecipe అండి. సో మనకి పెరుగన్నంలో ఒక్క వంకాయ ముక్క పెట్టుకుని తింటే ఉంటుందండి, అత్తిరిపోతుందంటే ఆ టేస్ట్ అంత బాగుంటుంది. సో నేను ఎందుకంటే ఆల్రెడీ తినేసాను కాబట్టే చెప్తున్నానండి. ఖచ్చితంగా అన్నం తిన్నాక వేళ్ళైతే నాకేస్తారు, ఆ విషయం నేను పక్కా గ్యారంటీ ఇస్తున్నా. సో వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను వినండి. ఏం లేదండి, ఇప్పటిదాకా నా ఛానల్ చూస్తూ కూడా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్, ఎందుకంటే మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ చేస్తూ ఉంటాను. సో అవన్నీ మీకు తెలియాలి రావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా సో నా వీడియో అన్నది మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. సో నెక్స్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం VankayaPachadi పెట్టుకోవాలంటే మనకి వంకాయలు ఏ వంకాయలు పడితే ఆ వంకాయలు పచ్చడి అయితే పెట్టుకోరండి. సో మనకి వంకాయలు అన్నవి బాగా ముదిరి ఉండాలి, ఈ ఎల్లో కలర్లో ఉండాలి. అలా ఉన్న వంకాయల్ని మాత్రమే మనం పచ్చడి పెట్టుకుంటాం. సో ఫస్ట్ స్టెప్ వచ్చేసి మనకి వంకాయలు ఎన్ని ఉన్నాయో కొలుచుకోవాలండి. కంపల్సరీ వెయిట్ చెక్ చేసుకోవాలి. మనకి దాన్ని బట్టే పక్కా మెజర్మెంట్స్తో మనం పచ్చడి అన్నది పెట్టుకోగలం. సో నేనైతే ఫస్ట్ గిన్నె వెయిట్ ఎంత ఉందో చెక్ చేసుకున్నాను, దాదాపు టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వచ్చిందండి. సో దీంట్లో నేను వంకాయలు వేసి చెక్ చేసుకుంటున్నాను ఎంత వెయిట్ ఉందో. చూడండి, ఇలా ఎన్ని వంకాయలు ఉంటే అన్నీ వేసుకుని అసలు ఎంత వెయిట్ ఉన్నాయి మనం పచ్చడి పెట్టడానికి వంకాయలు అని చెక్ చేసుకోవాలి. సో నాకు వెయిట్ అయితే దాదాపు రెండు కేజీలన్నర దాకా వచ్చిందండి. చూడండి, అందులో టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే తీసేసాను. తీసేసినా కానీ నాకు ఒక రెండు కేజీలన్నర వంకాయలు అయితే ఉంటాయి. సో నేను ఒక రెండు కేజీలన్నర వంకాయలకి చింతపండు తీసుకుంటున్నానండి. చింతపండు మనకి కేజీకి పావు కేజీ చింతపండు అయితే పడుతుంది. సో నేనైతే మొత్తం రెండు కేజీలు లెక్క పెట్టుకుని అర కేజీ చింతపండు అయితే తీసుకుంటున్నానండి.
సో మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, నేను రెండు కేజీలన్నర వంకాయలు ఉంటే దానికి అర కేజీ చింతపండే ఎందుకు తీసుకుంటున్నాను అని చెప్పి. సో మా అత్తయ్య గారు కేజీకి పావు కేజీ చింతపండు అని చెప్పారు కదా. సో మనకి వంకాయల్లో, అది పండు వంకాయల్లో బాగా పుచ్చులు ఉంటాయండి. అలాగే తొడాలు కూడా తీసేస్తాం కదా, సో మనకి వెయిట్ అన్నవి కొంచెం తగ్గుతాయి. సో అందుకని మనకి దాదాపు ఒక అర కేజీ వేస్టేజ్ అయితే పోతుంది. సో ఆ లెక్క ప్రకారం రెండు కేజీలకి మాత్రమే లెక్క వేశారు మా అత్తయ్య గారు. వేసి అర కేజీ చింతపండు అయితే తీసుకున్నారు. అలాగే ఈ చింతపండులో పిక్కలు కానీ కొంచెం ఉట్లు కానీ తుక్కు కానీ ఏమీ లేకుండా శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే అది మనం మిక్సీ పట్టుకున్నప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది, మిక్సీలో నలగదు. సో మనకి చూడండి ఇలా హాట్ వాటర్ అయితే పెట్టుకోవాలి. అంటే దాదాపు మనకి ఒక గిన్నెలో సగం వరకు నీళ్లు వేసుకుని మరగనిచ్చి అందులో మనం ఈ చింతపండును వేసుకోవాలండి. సో మనకి నీళ్లు కొంచెం ఎక్కువే పడుతుంది. అర కేజీ చింతపండు కంటే ఈ గిన్నెలో చూసారా దాదాపు హాఫ్ లీటర్ వరకు వాటర్ అయితే పోసాం మేము. సో అర కేజీ చింతపండుకి హాఫ్ లీటర్ వాటర్ అయితే పడుతుందండి, గుర్తుపెట్టుకోండి. అలాగే నెక్స్ట్ ఆ వాటర్ మరిగిన తర్వాత ఈ చింతపండుని అందులో వేసుకుని బాగా ఒకసారి రెండుసార్లు కిందకి పైకి కలుపుకోండి, ఎందుకంటే బాగా నానుతుంది చింతపండు. సో నేనైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నానండి, బాగా వేడైనాయి కదా. సో స్టవ్ ఆఫ్ చేసుకుని అలా పక్కకు పెట్టేసుకోండి, అది చల్లారిపోతుంది. ఈలోపు మిగతా ప్రాసెస్ చేసుకోవచ్చు. సో ప్రజ్వల్ అయితే స్కూల్ నుంచి వచ్చేసాడండి. ఏంటమ్మా ఇవి అని అడుగుతున్నాడు వంకాయల్ని చూపించి. ఏం లేదురా VankayaPachadi చేస్తున్నాము, ఈరోజు అన్నంలో వేసుకుని తిందు కానీ అని చెప్పి అన్నాము. సో వచ్చేటప్పుడు వాడు వాళ్ళ డాడీ కలిసి ఆయిల్ అయితే తీసుకొచ్చారండి. యాక్చువల్గా పల్లి నూనె తెమ్మన్నాము, ఎందుకంటే మనకి పచ్చళ్ళలో పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ ఈ రెండే వేసుకోవాలండి. అవి కాకుండా ఇంకా వేరే ఏ ఆయిల్ వేసినా పచ్చడి టేస్ట్ అన్నది మంచిగా ఉండదు, సో బాగోదు. సో మనకి ఈ ఆయిల్ అయితేనే బాగుంటుంది. సో నెక్స్ట్ వంకాయ ముక్కలు కట్ చేస్తున్నారు చూడండి మా అత్తయ్య గారు. వంకాయలో ఎన్ని పుచ్చులు ఉన్నాయో చూడండి అసలు. సో మనం ఆ పుచ్చులన్నీ చాలా నీట్గా క్లీన్ చేసుకోవాలండి వంకాయలు, ఎందుకంటే మనం పుచ్చులతో పాటు వేస్తే పచ్చడి అంతా పాడైపోతుందండి. సో మనం వంకాయల్ని చాలా జాగ్రత్తగా చెక్ చేసుకుని కట్ చేసుకోవాలండి. పుచ్చు లేకపోతే గనక ఇలా నిలువుగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. సో మనం ఇలా పొడవు వంకాయలు మాత్రమే తీసుకోవాలి, అది కూడా ఇలా ముదిరిన వంకాయలు మాత్రమే తీసుకోవాలి. సో మనకి ఇవి మనకి చేల దగ్గరికి వెళ్తే రైతుల దగ్గర దొరుకుతాయండి. ఇలా పచ్చడి వంకాయలు కావాలి అంటే ఇస్తారు నిలవ పచ్చడికి. సో ఇవి అమ్ముతారు కూడా అండి మనకు కావాలంటే.
నాకైతే తెలీదు మార్కెట్లో దొరుకుతాయో లేదో అని. మాకైతే ఇక్కడ లహరీలో పెట్టారండి. సో వాళ్ళు వెజిటేబుల్స్ అన్నీ సేల్ చేస్తారు. సో సరే అని చెప్పి గ్రూప్లో పెడితే మేము వెళ్ళాము. సో వాళ్ళ దగ్గర పచ్చడి వంకాయలు ఉన్నాయి. సరే అని చెప్పి మా అత్తయ్య గారు ఒక కేజీ తెప్పించమంటే వాళ్ళు తెచ్చిచ్చారు. సో మేమైతే ఇవి చేలోంచి డైరెక్ట్గా తెప్పించుకున్నామండి. వంకాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. యాక్చువల్గా ఎంత ఫ్రెష్గా ఉన్నా ఈ ముదురు వంకాయల్లో పురుగులు అన్నవి ఖచ్చితంగా ఉంటాయి. సో జాగ్రత్తగా క్లీన్ చేసుకుని వేసుకోవాలి. సో మనం ఇలా ముక్కలు కట్ చేస్తూ ఉండగానే ఇలా పసుపు యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే ముక్కలు నల్లగా అయిపోతాయి కదా. సో అలా అవ్వకుండా ఉండాలంటే మనం ఫస్టే ఒక మూడు నాలుగు స్పూన్ల పసుపు వేసుకోవాలండి. అలాగే ఈ పల్లీ నూనె కొంచెం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉప్పు కూడా వేసుకోవాలండి. సాల్ట్ యాడ్ చేసుకోండి, కల్లుప్పు అయితే తీసుకోకండి. ఎందుకంటే కల్లుప్పు త్వరగా కరగదు కదండి. సో నేను అందుకని సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వచ్చేసి ఒక ఐదారు స్పూన్ల వరకు వేసుకోవచ్చండి ఈ ముక్కల్లో. సో మనకి ఇలా ఉప్పు, పసుపు, అలాగే నూనె, మనకి పల్లీ నూనె కూడా ఒక ఐదారు టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకోవాలండి. సో ఇలా వేసుకున్న తర్వాత మనం ముక్కలన్నీ కట్ చేయడం కంప్లీట్ అయిపోతుంది కదండి. సో అన్ని ముక్కలు కట్ చేసిన తర్వాత సో మొత్తం కలిసేటట్టు కిందకి పైకి ఎగరేసుకుంటా కలుపుకోవాలండి. చూడండి మా అత్తయ్య గారు ఎలా కలుపుతున్నారు. సో మనకి ఇలా వేసుకోవడం వల్ల ఇందులో ఉన్న వాటర్ అన్నది రిలీజ్ అవుతుందండి. సో వాటర్ అన్నది రిలీజ్ అయ్యి మనకి ఆ ముక్కలు అన్నవి కొంచెం మనకి ఉప్పులో ఊరతాయి. ఊరిన తర్వాత ఆ వంకాయలో ఉన్న తేమ అంతా బయటకు వచ్చేస్తుంది. సో మనకి ఇలా ఒక దాదాపు ఒక ఫోర్ ఫైవ్ అవర్స్ వరకు ఉంచుకోవాలండి. అలా ఉంచిన తర్వాత మనకి వాటర్ అనేది రిలీజ్ అయింది చూసారా. సో ఈ స్టేజ్లో మనం పచ్చడి అన్నది కలుపుకోవచ్చు. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఉప్పు అయితే నేను ఒక సాల్ అండి, ఇది మా ఇంట్లో ఇది సాల్ అంటారు. మనకి తెలుసు కదండి, సోల, తవ్వ ఇలా ఉంటాయి కదా. అలాగే ఈ సోలతో మేము ఒక సాల్ట్ ఉప్పు తీసుకున్నామండి. కొంచెం ఎలుతుగా తీసుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ నేను ఒక ఐదారు టేబుల్ స్పూన్ల సాల్ట్ అయితే ముక్కల్లో వేసాను కదా. సో అందుకని కొంచెం తగ్గించుకున్నాను, కావాలంటే యాడ్ చేసుకోవచ్చని. కాబట్టి మీకు రెండు కేజీల వంకాయ పచ్చడికి దాదాపు ఒక సాల్ట్ ఉప్పు అయితే పడుతుంది, గుర్తుపెట్టుకోండి. సో మనం కొంచెం ఉప్పు, అలాగే ఆ ఉడకబెట్టిన చింతపండు ఉంది కదండి మనం నానబెట్టింది, సో అది కూడా సగం వేసి మిక్సీ పట్టుకోవాలి ఇలాగా మెత్తగా అయ్యేటట్టు. సో మనకి ఇలా మెత్తగా నలిగిన తర్వాత ఆ వంకాయ ముక్కల్లో ఈ పేస్ట్ని వేసుకోవాలండి. చూడండి మొత్తం పేస్ట్ అంతా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్నాక మిగతా ఉప్పు కూడా వేసేసుకుని ఆ మిగతా చింతపండు కూడా సేమ్ ఇలాగే మెత్తగా పేస్ట్ అయ్యేటట్టు ఆడుకోవాలి.
ఈలోపు ఆవపిండి, మెంతిపిండి రెడీ చేసుకోవాలండి. మనకి ఆవపిండి వచ్చి వంద గ్రాములు పడుతుంది. అలాగే మెంతి పొడి వచ్చి వంద గ్రాములు పడుతుంది. నేను ఆల్రెడీ ఇవి వేయించి పొడి కొట్టి రెడీ చేసుకున్నవండి. సో నేను ఇవి మళ్ళీ రెడీ చేయలేదు, అందుకని ఈ వీడియోలో చూపించలేదు. ఆల్రెడీ నా దగ్గర మెంతి పొడి, ఆవపొడి రెడీగా ఉంది. అలాగే పొట్టు ఒలిచిన వెల్లుల్లిపాయలండి. సో మనకి పొట్టు పూర్తిగా ఒలవక్కర్లేదు, తోకలు గిల్లుకుంటే సరిపోతుంది. రెండు కేజీల వంకాయ పచ్చడికి పావు కేజీ వెల్లుల్లిపాయలు అయితే పడతాయండి. అలాగే ఒక సాల్ట్ కారం కూడా తీసుకోవాలి. సో మనం ఉప్పు ఎంత తీసుకుంటున్నామో కారం కూడా అంతే పడుతుంది. సో మనకి సరిపోదు, మనం ఇంకొంచెం ఎక్కువ కారం తింటాము అని అనుకునే వాళ్ళు కొంచెం కారం అయితే యాడ్ చేసుకోవచ్చండి. ఒక హాఫ్ సాల్ట్ వరకు పెంచుకోవచ్చు. మేమైతే కారం కొంచెం తక్కువే తింటాము, అందుకని మాకైతే సరిపోతుంది. సో కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఇంకొక అర సాల్ట్ కారం అయితే యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఉప్పు కూడా కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కనుక ఇంకొంచెం ఉప్పు కూడా వేసుకోవచ్చండి. ఒక అర సాల్ట్ ఉప్పు వరకు యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మొత్తం అన్నీ వేసి అయితే కలిపేస్తున్నాం చూడండి. ఎంత కలర్ఫుల్గా అయితే ఉందో చూడండి పచ్చడి, అసలు చూస్తేనే నోరు ఊరిపోతుంది. సో అంత బాగుంది చూడ్డానికి. అసలు ఎప్పుడు వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే ఉంటుందండి, తిరిపోతుందండి, అంత బాగుంటుంది. నాకు చూస్తేనే నోట్లోంచి వాటర్ అలా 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 వచ్చేస్తుంది. సో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం చాలా కష్టం కదండి. సో ఇంకా వెల్లుల్లిపాయ వేయకుండానే నేను టేస్ట్ ఎలా ఉందా అని చెప్పి అడిగి మరీ టేస్ట్ చేసేస్తున్నాను. సో ఫైనల్గా వెల్లుల్లిపాయ కూడా మిక్సీ పట్టేస్తున్నాను చూడండి. సో మనకి వెల్లుల్లిపాయ అన్నది మరీ మెత్తగా అవ్వకూడదండి, కొంచెం కచ్చాబిచ్చా మనకి పలుకు పలుకుగా అయితే సరిపోతుంది. మరీ సాఫ్ట్గా అయితే టేస్ట్ బాగోదు, కొంచెం పలుకులు తగులుతుంటేనే మనకి టేస్ట్ అన్నది బాగుంటుంది కొంచెం పచ్చడిలో ఊరి. సో ఫైనల్గా వెల్లుల్లిపాయ కూడా పచ్చడిలో వేసేసామండి. ఇంకా మన పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. సో నేనైతే మళ్ళీ మళ్ళీ తినడానికి వెయిట్ చేసేస్తున్నాను. సో ఫైనల్గా ఈ పచ్చడి ఊరి ఎప్పుడు తాలింపు పెడతానా అని చెప్పి వెయిట్ చేస్తున్నానండి నేను. సో కానీ కంపల్సరీ ఒక టూ డేస్ అయితే ఊరనివ్వాలి. సో కాబట్టి పచ్చడి కలిపాక ఒక టూ డేస్ అయితే వెయిట్ చేయాల్సిందే మనం ఈ పచ్చడి తినడానికి. ఫస్ట్ డేనే మనం తినలేము, ఎందుకంటే అంత టేస్టీగా ఉండదు. అదే టూ డేస్ తర్వాత పచ్చడి పల్లి నూనెతో తిరగమోతేసి కనుక తింటే ఉంటుందండి, అసలు మాటల్లో చెప్పలేమండి. సో ఆ టేస్ట్ మీరు ఆస్వాదించాలంటే ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే ట్రై చేసేయాలండి. సో మీరు ఈ పచ్చడి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఇంకేమన్నా పచ్చళ్ళు కావాలంటే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ట్రై చేస్తాను చేయడానికి. సో ఫైనల్గా పచ్చడి కలిపిన రెండో రోజు అండి ఇది. సో రెండో రోజున మూత తీసి మేము పచ్చడి అయితే కలిపేస్తున్నాం చూడండి. సో అసలు మూత తీయగానే మంచి స్మెల్ అయితే వచ్చిందండి. ఇంకా వాసనకి ఎప్పుడెప్పుడు తింటామా అని అనిపించింది. సో ఫాస్ట్ ఫాస్ట్గా కలిపేసి త్వరగా తిరగమూతేసేద్దామని రెడీ అయిపోయాం ఫస్ట్ ఫస్ట్ ఇది. సో మేమైతే ఇప్పుడు తిరగమూతేస్తున్నామండి. ఎలా వేసుకోవాలో వీడియోలో చూపిస్తున్నాను, చూసేయండి. సో మనం పచ్చడి అంతా ఒక్కసారి తిరగమూత వేసుకోకర్లేదండి, కొంచెం సగం పచ్చడి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెంగా మనం ఇలా తాలింపు పెట్టుకోవచ్చు. సో ఫైనల్గా మనకి తాలింపులో కావాల్సిన ఎండుమిరపకాయలండి, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు, అలాగే కరివేపాకు, ఇవన్నీ వేసుకుంటే సరిపోతుందండి తాలింపులో. సో మనకి జనరల్గా మనం తీసుకున్న పచ్చడి క్వాంటిటీకి ఎన్ని పోపు దినుసులు అయితే పడతాయో అన్నీ వేసుకుని తాలింపు పెట్టుకోవచ్చు. ఇంత లెక్క అని ఏం లేదండి. సో పప్పులు కొంచెం ఎక్కువ వేసుకోవడం వల్ల మంచి టేస్ట్ అయితే ఉంటుంది. కొంచెం శనగపప్పు, మినప్పప్పు కొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఫైనల్గా నేను చెప్పిన పోపు దినుసులన్నీ కొంచెం నూనె కాగిన తర్వాత వేసుకుని దోరగా వేయించుకోండి. అలాగే కరివేపాకు కూడా ఒక ఐదారు రెబ్బల వరకు వేసుకోవాలండి. ఎంత కరివేపాకు వేసుకుంటే అంత మంచి సువాసన వస్తుంది పచ్చడి. సో కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే వేసుకోవాలి. సో ఫైనల్గా మన పోపు దినుసులు అయితే వేగిపోయినాయి చూడండి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇదిగోండి మనం పెట్టుకున్న పచ్చడిని తెచ్చి ఈ పోపు దినుసులో వేసుకోవాలండి. సో వేసుకుని బాగా ఆయిల్ అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. పచ్చడి వేసే ముందు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి ఉండగా పచ్చడిని అందులో వేయకూడదు. జస్ట్ మనకి స్టవ్ ఆఫ్ చేసేసి ఆ వేడి ఆయిల్లో ఈ పచ్చడి వేసుకుంటే సరిపోతుంది. సో చూడండి ఆయిల్ అంతా బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. సో మనకి ఇలా ఆయిల్ వేయగానే పచ్చడి అన్నది కొంచెం లూజ్ లూజ్గా అయ్యి మంచి స్ట్రక్చర్ వస్తుందండి పచ్చడికి. సో ఫైనల్గా టేస్టీగా నోరూరిపోయే వంకాయ నిలవ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో మీరు కూడా ట్రై చేసేయండి, రెసిపీ చాలా బాగుంటుంది. సో ఫైనల్లీ నా వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం. Bye bye.